Hi guys, ఈరోజు మా ఇంటికాడ పిత్త పరుగుల కూర అయితే వండుతున్నారు. సో ఈ పిత్త పరుగులు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఈ పిత్త పరుగులు అయితే కోతున్నారు. ఒకటి ఇంకా చచ్చిపోయినా కానీ కదులుతూనే ఉన్నాయి దాంట్లో. ఇగో ఇలాగైతే కోసుకొని తలకాయలు తీసుకొని తోకలు తీసుకోవాలి ఈ పిత్త పరుగులు.
అందుకే చచ్చిపోయాడు.
సో ఏమో గొరసలు, మట్ట గొరస, ఏమో గొరసలు. ఎంత అంతా కలిపితే కొంచెం కూర అవుద్ది. ఈ కూర ఎలా వండుతారో అది కూడా చూపిస్తా. ఇక పిత్త పరుగులు అంటారు వీటిని. ఈ క్లీనింగ్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్త వారు చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి డైలీ vlogs అయితే వస్తాయి. ఇవి మాకు ఎలా వచ్చినాయి అంటే ఇద్దరు పిల్లలు అయితే రోడ్డు అంటే అమ్ముతున్నారు. సో అవి అయితే తీసుకొచ్చాం. మేము తీసుకురా అలా వాళ్ళే తీసుకొచ్చారు. ఇంకా బేరమాడి యాభై రూపాయలు అయితే ఇచ్చాం.
మొత్తం ఎన్ని చేశారు బాబు నీసా?
సో అది ఇప్పుడు ప్రాసెస్ అయితే చేస్తున్నారు, చూద్దాం. ఇక దాని పేరే గొరస.
దిండ్రుగాడు ఫస్ట్ తారీఖున కూడా వెళ్ళిపోయాడు కాలేజీకి.
ఆల్ రికార్డ్ ఏరే మాటలు రికార్డ్ అవుతుంది.
దిండ్రుగాడు ఫస్ట్ తారీఖు కూడా వెళ్ళిపోయాడు.
ఈ అలా నీట్గా చేసుకోవాలి, లేకపోతే నీసుకంపు వచ్చేస్తాయి, రక్తం కూడా వస్తుంది అట్లంట. అయినా మనం మనుషులం కదా, తింటాక బతుకుతాం కాబట్టి వీటిని తినేసి మనం బతుకుతున్నాం పాపం. సో ఇక అన్నీ వేసి అన్నీ తీయాలి, తోకలు తీసి ఇక ఇలా నీటిలో వేసి నానబెట్టాలి ఐదు నిమిషాలు.
పిల్ల కోసం
అది అది తెల్ల గొరస అంట,
పిల్ల పిల్లలు.
పిల్ల గొరస అది. అలా నేలకేసి కొట్టాలి. నేలకేసి కొడితేనే కానీ చావాలంటే. అలాంటప్పుడు మనం ఇది ఇలా కోసేయాలి. మనుషులను కూడా ఇలా కోసుకొని తింటే భలే రుచికరంగా ఉంటారు. కానీ మనుషులు తింటే ఇంపాసిబుల్ కాబట్టి మనం చేపలు తినేస్తున్నాం. ఎప్పుడో ఒకసారి సముద్రంలో చేప మనం తిన్నదంటే దాన్ని వైరల్ చేసేస్తారు. కానీ మనం చేపలు ఎలా కోసుకొని తింటున్నాం చూడండి. ప్రపంచ దేశాలన్నీ చేపల మీద బతికితే ఈ చేపలు ఈ నల్ల చీమలు కూడా వస్తాయి. ఈ నీసు దెబ్బలు ఉంటాయి కదా, ఇవన్నీ తింటాయి తలకాయలు వాటిని.
నేను
సో ఖాళీగానే ఉన్నాం కదా, టీ బ్రేక్ అయితే వచ్చింది. ఇక టీ అయితే తాగుతున్నా.
మా ఇంటికి టీ అయితే చాలా రుచిగా ఉంటుంది, ఎందుకంటే ఇది మా మేనల్లుడు పెట్టాడు, చాలా రుచికరంగా అయితే పెడతాడు టీ. సో అక్కడ టీ అయితే తాగుతున్నాడు, ఇక్కడ మా అమ్మమ్మ కూడా టీ తాగుతుంది. పని చేస్తా క్లీనింగ్ చేసే ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేస్తారో, మీకు డీటెయిల్డ్గా తెలిసిపోద్ది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా అసలు చేపలు చేసే వాళ్ళకి రాకపోయినా అర్థమైపోద్ది, చూపిస్తా రుచి. నేను అక్కడ ఎప్పుడు గోడ మీద అన్నం పెడతా, ఈ పెట్టలో ఇది కాకి అక్కడికి వచ్చి తింటాయి అన్నమాట. సో అక్కడ మచ్చ అలాగే ఉండిపోయింది.
పెడతాడు బత్తాలు అడిగి పెడతాడు బాబాయ్ నలుగురు.
<laughs> బత్తలు నేను ఆడొచ్చపోయినా
డెబ్బై సంవత్సరాలు ముసలమ్మ ఉంది మా అమ్మమ్మ. మా అమ్మ మీద మా అమ్మ మీద ఆధారపడి తింటున్నాను చెప్పు.
రైస్ రైస్ బయట నుంచి వస్తాయి కాబట్టి ఇక ఇక మా అమ్మమ్మ పెడుతుంది ఇప్పటికీ అన్నం, సిగ్గు లేకుండా చెప్పాలి, ఏ మాటకి ఆ మాట.
అది
చెప్పు, ఈ క్లీనింగ్ చేసిన తర్వాత ఏం చేస్తారా?
ఉప్పు వర కలుపుకొని తినేస్తారు. అప్పుడు రసాలు అంతరెట్టుకుంటే
మరి వీటిలో ఏమేస్తావు? అలా నీట్గా అయితే చేసుకోవాలి ఈ చేపలు, మంచి నీట్గా అయినాయి పిత్త పరుగులు. ఉప్పు వేసుకొని జాడించాలి ఇలాగ. ఇది ఎలాంటి రాయి అంటే వీటిలోనే చేసుకోవాలి మీరు కూడా, లేకపోతే రోడ్డుకేసి పామేయండి, గవర్నమెంట్ రోడ్లు ఉంటాయి కదా వాటికేసి పామేయండి, క్లీన్ అయిపోతాయి. ఈ ఆనియన్స్ కట్ చేసుకున్నాం, ఆల్మోస్ట్ పేస్ట్ చేయాలి, బట్ ఇలా కట్ చేసాం, తర్వాత చేస్తున్నాయి. ఇవైతే క్లీనింగ్ చేసిన తర్వాత ఎంత నీట్గా అయితే ఉన్నాయి చూసుకోవచ్చు, చిన్న చిన్న పరుగులు ఇవన్నీ. సో దీంట్లో యాడ్ చేయడానికి బెండకాయలు ఉన్నాయి, లేత బెండకాయలు, మంచి లేతగానే ఉన్నాయి, ముదిరేం కాదు. అది బెండకాయలు ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఈ వాటిలో వేయాలి, ఈ పచ్చిమిరపకాయలు ఇవి
పిల్లలు ఎక్కడ పోయారు? లీటర్ పాలు తెస్తే కాసి తోడేడతాను, పెరిగేసుకుంటారు.
లీటర్ పాలు తెస్తారు. ఇది కింద పడిపోయింది, ఇదిగా అది ఐటమ్స్ రెడీ.
ఏంటది మంచిది కదా అది.
ఇక ఈ బెండకాయలు, ఉల్లిపాయలు, ఇటు పక్క చేపలు. ఈరోజు కుమ్మిడే.
ఫిబ్రవరి కళ్యాణం అది పుట్టినరోజు.
ఇది ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఆ నూనెలో అలాగా ఏమంటారు ఉడుకుతూ ఉంటుందా, ఉడుకుతూ ఉంటుంది.
కరివేపాకు ఏమన్నా ఉంటే ఏ గెట్లు ఎక్కడ తెచ్చారే?
దీంట్లో పసుపు ఉప్పు అయితే మిక్స్ చేస్తున్నారు. అండ్ ఇది కారమా, కారం ఎంత వేయాలి? ఒక స్పూనా, రెండు స్పూన్లు కారం అయితే వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు ఆటలు వేయాలి, ఇక్కడ కాదు, ఇది ఇది దీంట్లో వేయాలి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఇది ఏ కలర్ రావాలి, ఏదో కలర్ వచ్చేదాకా అయితే చూసుకోవాలి. అలా తిప్పుకుంటూ ఉండాలి. చాలు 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 అమ్మ, చాలు చాలు. అలా మూత పెట్టేయాలి. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకోవాలి. అది పైదా తొక్క తీసేయాలి, ఎందుకంటే దాని ద్వారానే టమాటా పుట్టింది కాబట్టి. అది అది మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ముక్కలు చేసుకోవాలి టమాటాని అయితే. ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఇది ఎనిమిది, అది తొమ్మిది చేసుకోవాలి. ఇది ఒక టమాటానే రెండు ముక్కలు చేస్తే ఇది ఇలా అయింది. ఇంకో టమాటా వేస్తున్నారు. ఇది కూడా మీరు కౌంట్ చేసుకోండి ఎన్నిసార్లు వేస్తున్నారు ఇవి. ఐదు. మొత్తం టమాటా టమాటా వేయటానికి సాంబార్ కర్రీ కాదు ఇది, చెప్పా కదా, పిత్త పరుగులు బెండకాయ పులుసు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మమ్మ అయితే చేస్తుంది. మరి గట్టిగా తిప్పుకోవాలి, అవి అలా మాడుతూ ఉంటాయి. మా అమ్మమ్మ ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే అవి ఉల్లిపాయలు అయితే బాగా మాడగడద్ది. అవి అయ్యా ఆ బయట ఏమో జంగాలలో వచ్చారు.
ఎవరికైనా తెచ్చినాడు.
ఇప్పుడు వాళ్ళు ఎలా వెళ్తారో తెలియదు. నేనైతే ఏమి నేను ఇవ్వలేను, నేను చేయను దానం, వెళ్ళలేను నేను.
అదే పర్సలు పది రూపాయలు ఉన్నాయి. ఇయ్యి ఇయ్యి చేయరా.
అదిగో జంగాలలో అయితే వచ్చారు. ఆయన ఫేస్ చూపిస్తలే. మా అమ్మమ్మ వెళ్తుంది మరి, వెళ్ళి డబ్బులు ఇచ్చేసి వస్తుంది. ఇది కలర్ అయితే కాసేపటికి ఇలాగ వచ్చింది. ఐదు నిమిషాలు అయింది ఇప్పుడు కరెక్ట్గా. కూర కలర్ అయితే వచ్చింది. ఆ గ్రేవీ కింద తయారవుద్ది. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే మారుతుంది. ఈ వెళ్ళి టీవీ దగ్గర కూర్చుంటే బాగా మాడుతుంది, అందుకే హై ఫ్లేమ్లో పెట్టేసి. చూసారా నూనె ఎలా మరుగుతుందో. వంటగదిలో అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం ఈ కూర వండుతాకి. సో అడిద్ది ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది టైం అయితే. అది బెండకాయలు అయితే వేస్తుంది. బెండకాయలు అలా కలుపుకోవాలి.
బెండకాయలు కలుపుకొని ఇలాగ మూత పెట్టేసుకోవాలి. మూత సరిగ్గా పెట్టాలి, ఇలా కంగారు కంగారుగా వేయకూడదు, ఆవిరి బయటికి వెళ్ళిపోద్ది. ఉడుకుతుంది. చింతపండు నానబెట్టుకోవడానికి నీళ్ళు వేసుకోవాలి. ఈ ఏంటో కాదు, బెండకాయ గింజలే ఎలాగో ఉడక ఉడకనప్పుడు అది కదా చింతకాయ చింతపండు ఇది పులుసు చేసుకోవడానికి ఇది రెడీ చేసుకోవాలి మనం కాసేపు. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగాక మూత తీసి వాటిని కెలుకుతూ ఉండాలి, ఎందుకంటే నిద్రపోతూ ఉంటే వాటిని లేపాలి మనం. ఆ బెండకాయలు మొత్తం చూడండి, లేత బెండకాయల వల్ల జిగురుగా ఉన్నాయి. సో ఇలా చేపల పులుసులోకి ఇలాంటి బెండకాయలు తీసుకోవాలి. మూత పెట్టేస్తావా? అలా మూత పెట్టాలి. సో మిక్సర్ ఇది మిక్సర్ తీసుకొని దీంట్లో జీలకర్ర, ఆ ధనియాలు, ఆ ఎల్లుల్లిపాయలు అయితే వేసి మిక్సీ అయితే చేసుకోవాలి. లవంగ మొక్క, ఒక దాల్చిన చెక్క, అదేంటిది యాలక, అది యాలక కూడా వేస్తారేంటి?
కాయ వేసుకుంటాం.
ఎందుకు యాలక కూడా ఒక కాయ అంట, రెండు కాయలు వేస్తుంది. అలా వెళ్ళొచ్చినా లేదో ఈ చేప ముక్కలు అయితే ఈ బెండకాయలు అయితే వేసేసుకోవాలి. ఈ ఆల్రెడీ ఉడుకుతున్నా ఉడుకుతున్నా ఉన్నాయి. నేను అలా కరివేపాకు వెళ్ళానో లేదో చూడండి, ఇది ఇలా బెండకాయలు వేసే బెండకాయలు చేపలు వేసేస్తే అలాగా వీడియో మిస్ అయ్యాను. అయినా ఇదే ఇలాగ వేసేసుకోవాలి. కలిపెట్టిన ఈ చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో ముందే వేసుకోవచ్చు అనుకోవచ్చు, కాకపోతే పాడైపోతాయంట ముక్క, అందు గురించి మూత పెట్టేసుకుందాం. అందట్లేదని కిందదే పీకేస్తున్నాం మనం. రేపు ఎదిగే చెట్టు మళ్ళీ ఎదగాలి. సో ఇదేమో నాటు కొత్తిమీర, ఇదంతా కొత్తిమీర నాటుది మాదే. ఎలా పీకాలి? రికార్డింగ్ చేత పీకాలంటే కొంచెం కష్టం. దీని గురించి వచ్చేటప్పుడు చూసారా చేపల పులుసులో అది వేస్తారు. ఎలగలేని పీకేస్తాను కొంచెం. సో ధనియాలు మా వాడు ఇక్కడ జమ్మేసాడు. ఇలా అయితే వచ్చింది కొత్తిమీర ఇదంతా. ఇటు బెండకాయలు కూడా వచ్చినాయి.
దీంట్లో నేను వెళ్ళొచ్చేసరికి చింతపండు పులుసు అయితే వేసారంట. ఆ కరివేపాకును నేను తెచ్చిన కొత్తిమీర కూడా వేసి కలుపుతున్నారు. చింతపండు పులుసు వేసారు కాబట్టి అంత పులుసు అయితే అయ్యింది. కాసేపు దీన్ని పావు గంట మగ్గనివ్వాలి. మగ్గనిస్తే కూర అయితే రెడీ అయిపోద్ది. ఇగో అన్నీ వేసాక కూర అయితే ఇలా ఉంది. సో నేను కొత్తిమీర కరివేపాకు అందలేదని వెళ్ళాను, ఇది ఇలా అయిపోయింది. ఏం చేస్తాం, తప్పదు. అయ్యో మూత వేసేస్తాం ఇప్పుడు. వేసే మూత. అది సౌండ్ వినండి, కొత్త కొత్తలు ఆడుతుంది ఏంటో మరి.
వేసింది
ఇంకా నీళ్ళు ఎందుకు వేసావు?
నాకు మరి ఇంకా చేప ముక్క ఉడకాలని
చేప ముక్క ఇంకా అడగాలి, చెప్పేస్తాను అది కూడా.
నీళ్ళేసాను అనుకో వాళ్ళతోటి
ఇంక నేను ఏం ఎడిట్ చేయను ఇలాంటి. నీళ్ళు వేసేసి ఐదు నిమిషాలు చేప ముక్క ఉడకపోతే నీళ్ళు వేయాలంట.
తయారు
దాదాపు ఒక అరగంట అవుద్దా
అరగంట వచ్చిందా?
ఏమో ఈ టైం అయితే తెలీదు, అరగంట అట్టు ఉంటుంది అనుకుంటున్నా. చేపలు అయితే కూర రెడీ అయింది కానీ చేప ముక్క కొంచెం ఉడకాలనుకుంటా. బెండకాయలు అయితే ఉడికిపోయినాయి, ఉడికిపోద్ది ఎందుకంటే పొగలు వచ్చేస్తుంది కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా జీలకర్ర ఎల్లుల్లిపాయ అయితే వేసుకోవాలి. సో ఇది జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం మొగ్గ, ఇంకోటి ఏంటి
ఆనక్కాయ గసగసాల.
యాలక్కాయ, గసగసాలు, పొడిది మసాలా మనం మంచిగా దిట్టంగా చేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. పొగ వల్ల మీకు సరిగ్గా కనపడదు కానీ కూర అయితే ఉడికిపోయింది. అది అలా జిమ్మేసుకోవాలి. ఆవిరి ఫోన్కి తగిలేస్తుంది. అదిగో ఉడికిపోయింది కూర. ఇంకా మసాలా వేసేసుకొని ఓ ముద్ద కొట్టేయడమే తొందరగా స్నానం చేసి. లేకపోతే బెండకాయ పులుసు కదా, అందరూ ఎగబడతారు నాన్ వెజ్ అంటే. వెజ్ అంటే తినరు, నాన్ వెజ్ అంటే తెగ తింటారు, అందు గురించి. సో ఎలాగైతే ఈరోజు పిత్త పరుగులు పులుసు, పిత్త పరుగులు బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది కూర.
ఉప్పు సరిపోయిందో లేదో టెస్టింగ్.
సూపర్.
సూపర్ అంట మరి, సూపర్ ఉంది మరి, అన్నంలో తినాలి.
అది
ఇంక ఇదే సింపులే కూర.
మూత.
ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ అయింది కానీ ప్లేట్ తీసుకొని రైస్ అయితే పెట్టుకున్నా. సో నాకు ఫేవరెట్ కర్రీ, పైగా పద్దెనిమిది సంవత్సరాలు అయింది బెండకాయ ఈ పిత్త పరుగుల పులుసు తిని. సో అందుగురించే కర్రీ గట్టిగా వేసుకుందామని అయితే ప్లాన్ వేసా. సో టేస్ట్ అయితే నిజం చెప్పాలంటే చాలా బాగుంది. ఇంకా ఫుల్గా అయితే వేసాను, మామూలుగా కాదు. సో చేప ముక్కలన్నీ నాకే పడ్డాయి, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత తింటున్నానంటే మామూలు విషయం కాదు కదా. ఈ బెండకాయ చేపల పులుసు, చేపలు కాదు పిత్త పరుగుల పులుసు. సో మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు తిన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడైనా ఒకసారి పిత్త పరుగులను ఇలా బెండకాయ, లేత బెండకాయలు తీసుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అయితే ఉంటుంది. సో ఇంకా అలా కలుపుకొని ఫుల్గా అయితే కొట్టేసా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మన డైలీ vlogs కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.